తేలికగా చేసుకొని ఇష్టంగా తినే పిల్లలు ఇష్టపడే సూపర్ ఫుడ్ అండి ఇది పల్లి పట్టి చిక్కీ. దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే నేను శాండ్ తీసుకున్నానండి. ఆ శాండ్లో వేయించుకున్నాను పల్లీలని. అవి కాస్త టైం పడుతుంది, 5 మినిట్స్ వేగడానికి, 5 to 10 minutes. అలా స్లోగా వేయించుకుంటే లోపల నుంచి బయటి వరకు ఒకే తీరుగా అన్నీ మంచిగా వేగి బాగుంటుందండి టేస్ట్ కూడా. అలా ఒక క్లాత్లో కానీ ఒక చాటలో కానీ పోసుకొని కూలతో అలా రబ్ చేయడం వల్ల దాని పొట్టు పోతుంది. అది మొత్తం క్లీన్ అయిపోయాక మనము దీన్ని చిక్కిలాగా చేసుకోవాలండి. సో తీసుకున్న పల్లీలలో మీరు ఎంత అయితే తీసుకుంటున్నారో అందులో సగం తీసి పౌడర్ లాగా చేసుకోండి. మరీ మెత్తగా కాదు, బరకగా. అట్లా పౌడర్ చేసుకున్నప్పుడు ఈ పల్లీలు ప్లస్ ఈ బరక పౌడర్ రెండు కలిపినప్పుడు ఆ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా ఒక స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది. సో మనం ఇట్లా రుద్దినప్పుడు కానీ దాన్ని లడ్డూల్లా చేసినప్పుడు కానీ పర్ఫెక్ట్గా రావడానికి మంచి ఛాన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ప్లస్ చూడ్డానికి బాగుంటుంది, తింటే కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్ పల్లీలు వేసుకునేదానికంటే ఇట్లా మీరు చేసి చూడండి ఒకసారి, చూసాక నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? అలా బాగుందా, డైరెక్ట్గా పల్లీలు పల్లీలు వేస్తే బాగుందా, ఇలా పౌడర్ కూడా వేసి చేసుకుంటే బాగుందా అనేది. ఇది చాలామందికి తెలియదు, ఇది ఒక టిప్ అనుకోండి మీరు. ఇంకా పల్లీలలో మనకి సెలీనియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మెగ్నీషియము, పొటాషియము, ఐరన్, జింక్ పుష్కలంగా ఉంటాయి. కాబట్టి పిల్లలకి కానీ మనం కానీ డైలీ ఇది 1-2 లడ్డూలా తీసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఎక్కువ అయితే తీసుకోకూడదు, వీటిని మితంగా తీసుకోవాలి కంపల్సరీ. షుగర్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే మితంగా తీసుకుంటేనే మంచిది. ఇది మనం మెటబాలిక్ బూస్ట్ చేస్తుందండి. మనం ఎంత మితంగా తీసుకుంటే అంత బెనిఫిట్స్ కూడా మనకు ఉంటుంది దీనివల్ల. పిల్లలకి మాత్రం డైలీ ఇవ్వడానికి ట్రై చేస్తుండండి. వాటిని వేయించుకున్నాక నేను ఇలా ఒక బండ మీద మొత్తం క్లీన్ చేసేసుకొని నెయ్యి రాసుకున్నానండి. అది పాకం పట్టగానే వెంటనే దాని మీద వేయడం కోసం రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లము గిన్నెలో చూసారా, కొన్ని వాటర్ వేసాను, ఎక్కువైతే వేయలేదు. అసలు యాక్చువల్గా కొంచెం గిన్నె కొంచెం క్రాస్ పెట్టాను కేవలమే. ఎక్కడైతే వాటర్ లేవో అక్కడ బెల్లం అనేది మాడిపోతుంది, స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి అలా చేయకూడదు. మీకు అది తెలవడం కోసం కొంచెం అలా పెట్టి చేశాను నేను. సో ఎప్పుడైనా వాటర్ వేసాకనే బెల్లం వేయాలి. డైరెక్ట్గా స్టవ్ మీద గిన్నెలో బెల్లం వేయకూడదు, మాడిపోతుంది. చాలామంది డైరెక్ట్గా వేస్తారు, అదే కరుగుతుంది కదా అని. కానీ ఆ టేస్ట్ ఈ టేస్ట్ అనేది కొంచెం ఆ స్మెల్లోనే తేడా తెలుస్తుంది.
ఇప్పుడు చూసారా, అది ఉడికినాక ఒక పాకం వస్తుంది. ఇది మాత్రం కాదండి, ఇది ఫస్ట్ ఇది లేత పాకం లాగా ఉంది, అది వాటర్లో కరిగిపోతుంది. ఇలాంటి టైంలో మాత్రం మనం పల్లీలు వేస్తే అది ఉండగట్టదు కాబట్టి వేయకూడదు. వాటర్ వాటర్ లాగా జ్యూసీ జ్యూసీ లాగా కనిపిస్తుంది అప్పుడు. సో ఇంకొక 5 to 10 minutes అనేది మనం వెయిట్ చేయాలి. ఆ లోపు కొంచెం ముదురు పాకం వస్తుంది. మరీ ముదురు ఉండొద్దు, మరీ లేతగా ఉండొద్దు. ఇవి చూసారా, అలా వేస్తే ఒక చిన్న ముద్దలాగా పడాలి, ఇంకొంచెం రావాలి. దీన్ని లేత పాకం అని అంటారు. మనం ఎప్పుడైనా అది చేతికి ఇలా ఒక ముద్దలాగా వచ్చేసి ఎలా ప్రెస్ చేస్తే అటు ఎటు సైడ్ ప్రెస్ చేస్తే అటు సైడే వెళ్ళిపోవాలండి. అది ఒక రౌండ్ షేప్లో కానీ ఇట్లా మనం ఇట్లా ప్రెస్ చేసినప్పుడు ఇట్లా అడ్డంగా అవ్వడము, ఒక బిల్లలాగా అలా అలా రావాలి. అలా వచ్చినప్పుడు మాత్రం అది పర్ఫెక్ట్ పాకం అన్నమాట పల్లి పట్టికి. కొంతమంది ఏం చేస్తే ఇట్లా తీగల్లాగా సాగుతూ నవ్వులుతా ఉంటాయి, ఇట్లా సాగుతూ ఉంటుంది, నవ్వులుతా ఉండాలి. అలా కూడా చేయొద్దు. ప్లస్ ఎక్కువ మనం బయట కొనుక్కున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్కువ పాకం పెట్టేస్తారు, అది ఖరాబ్ కాకుండా ఉండడం కోసము వాళ్ళు గట్టిగా చేస్తారనమాట. సో అలా కూడా ఉండొద్దు. తింటుంటే మెత్తగా ఉండాలి, టేస్ట్ ఉండాలి, తొందరగా ఇలా అనగానే అలా విరగాలి, బాగుంటుంది అప్పుడు. ఈ పాకం చూసారా, ఇప్పుడు అది అలా పాకం పట్టినప్పుడు ఇట్లా ఉండలాగా అయింది కదా, దాన్ని ఒక ప్లేట్లో వేసి కొడితే టంగ్ అని సౌండ్ రావాలి. అది పర్ఫెక్ట్ పాకం, అదొకటి గుర్తుంచుకోండి మీరు. ఇలా మనం తీసుకున్న పల్లీలను పోసేసి మంచిగా పాకంలో కలిపేసేయాలండి. ఇది విత్ ఇన్ సెకండ్లోనే, ఇది కొంచెం ముదురు పాకమే కాబట్టి విత్ ఇన్ సెకండ్స్లోనే ఇది గడ్డ కట్టేస్తుంది అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి మనము, టైం వేస్ట్ చేయొద్దు. దీన్ని ఇప్పుడు మనము ఉండల్లా అయినా చేసుకోవచ్చు, చిక్కీలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, మీకు నచ్చిన షేప్లో చేసుకోండి, రకరకాల షేప్లో కట్ చేసుకోండి. మీకు చూపించడం కోసం జస్ట్ అట్లా 2 ఉండలు కట్టాను. ఇది అయితే కాలుతుందండి, చెయ్యి అయితే బాగా, కానీ ఫాస్ట్గా చేయాలి తప్పదు కొన్ని. ఇప్పుడు నెయ్యి రాసుకున్నాం కదా, అక్కడ బండ మీద వేసేసుకున్నాం కదా, దీన్ని చపాతీ రోల్ చేసినట్టుగా ఈ చిక్కీని కూడా మంచిగా అలా రోల్ చేసేసుకొని మనం కరెక్ట్గా అలా సైడ్ నుంచి ఇట్లా అన్ని వైపులు కొట్టేయండి. అన్ని ఇట్లా గ్యాప్ లేకుండా అంత సమానంగా ఈక్వల్గా వస్తుంది. ప్లస్ ఇట్లా ప్రెస్ చేయడం వల్ల కింద పైన మొత్తం అంతా ఒక్క తీరుగా వస్తుంది. మనకు బయట షాప్లో అమ్మినప్పుడు ఎలా ఉంటుందో అలా. చూసారా, ఇప్పుడు మనం నెయ్యి రాసాం కాబట్టి అంటుకోకుండా అలా వచ్చేసింది పర్ఫెక్ట్గా. అంతే అండి. దీన్ని ఇప్పుడు జస్ట్ పీసెస్ కాట్లు పెట్టేసుకొని వదిలేసుకుందాం. ఒక 10-15 మినిట్స్ అట్లా వదిలేసుకుందాం అనుకోండి. ఇది గట్టిదే ముదురు పాకం కాబట్టి ఈజీగా మనకి చిక్కిల్లా వచ్చేస్తాయి మంచిగా. వీటిని కాట్లు పెట్టుకోవడం వల్ల వెంటనే ఇట్లా మనం ఇలా విరచగానే విరిగిపోతుంది.
చూసారా, అలా జస్ట్ అలా ఒక కాట్లు పెట్టేసుకొని వదిలేసుకోండి. తర్వాతకి ఫ్రీగా వస్తుంది మీకు. చూడ్డానికి చాలా బాగుంది కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నాకైతే చాలా ఇష్టం అసలు పల్లిపట్టి అంటే. ఇలా ఉండలైనా చేసుకోండి, మీ ఇష్టం. సైజ్ మాత్రం చిన్నగా చేసుకోండి, పెద్ద పెద్దగా చేసుకొని పిల్లలు ఎంగిల్ చేసి అక్కడ పడేస్తే వేస్ట్ అయిపోతుంది. కష్టపడి చేస్తున్నాం కాబట్టి కొంచెం చిన్న సైజులో చేసుకోండి. 2 తినే కాడ 3 తింటారు, 3 కాబట్టి 4 తింటారు. కానీ పెద్దగా చేసి వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. అలా చూసారా ఎంత బాగా ఆరిపోయిందండి. ఒక 10-15 మినిట్స్ ఆగాలి కానీ మా పాప ఆగట్లేదు, సో చూపిద్దామని వచ్చేసిన. మీరు అలా పెట్టేసుకున్నప్పుడు ఒక క్లాత్ ఏదన్నా కప్పేసి వెళ్ళండి, ఏవి వాలకుండా వాటి మీద. అలా కట్ చేస్తుంటే టక్ అలా విరిగిపోతుంటాయి మంచిగా. ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత ఫ్రీగా, ఎంత స్మూత్గా, గట్టిగా కింద ఆనకుండా, అంటుకోకుండా.
వావ్!
అంతే అంతే అండి. ఎంత సింపుల్గా ఎంత బాగుందో చూసారా, ఎంత చూడ్డానికి ఎంత బాగుందో అంతే రుచిగా ఉంటుంది. మీ ఆకలి మంచిగా తీరుస్తుంది. తింటా అంటే తినబుద్ధి అవుతా ఉంటుంది. ఇక ఇదైతే శరీరానికి కావాల్సిన శక్తి మొత్తం వస్తుంది. కాబట్టి మీరు తినండి, పిల్లలకి కూడా తినిపియండి. ఇది చాలా healthy and powerful snack. Daily ఒకటి తినడానికి ట్రై చేయండి మీరు, పిల్లలు కూడా. ఇది బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా ఇది హిమోగ్లోబిన్ స్థాయి కూడా పెంచుతుంది, ఎనిమియా కూడా రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట డైలీ ఒకటి తినడం వల్ల. ఇన్ని మెరాకిల్స్ ఉన్నాయి ఇందులో. సో ఇంకా లేట్ చేయడం ఎందుకు, మీరు కూడా చేసేసి పర్ఫెక్ట్గా చేసుకొని తినండి. ఏదో చేసుకున్నామా తిన్నామా అన్నట్టు కాదు. మనం ఇందులో పల్లీలు వాడుతున్నాము, బెల్లం వాడుతున్నాము, గ్యాస్ వాడుతున్నాము, టైం వాడుతున్నాము కదా. కాబట్టి ఈ అన్నీ వాడుతున్నాం కాబట్టి చేసుకునే పద్ధతిలో చేసుకునే తీరుగా చేసుకొని టేస్టీగానే తినాలి. తిన్న ఒకటి రెండు అయినా టేస్టీగా తినాలి, పిల్లలకి కూడా టేస్టీగా పెట్టాలి. మనం ఎప్పుడైతే ఒక పనిని కరెక్ట్గా చేస్తామో మన పిల్లలు కూడా మనల్ని ఫాలో అవుతారు. అది పనుల్లో కానీ, మాటల్లో కానీ, పద్ధతుల్లో కానీ, ఎందులో అయినా.
చిక్కీ మీకోసం చిక్కీ.
పాప చిక్కీ అండి, మా చిక్కీకి కూడా చిక్కీలు అంటే చాలా ఇష్టం. నా ఫుడ్ అంటే చాలా పిచ్చి ఇళ్ళకి. ఇక ఎవ్వరు ఏది చేసినా పాపం అంత ఇష్టంగా తినరు. మా మమ్మీ కూడా బాగా చేస్తుంది, మా అత్తయ్య కూడా బాగా చేస్తుందండి. అందులోనూ నేను ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కరి వంట నేర్చుకున్నాను. సో అందుకే అంత పర్ఫెక్ట్గా ఏదైనా చేయగలుగుతా.
మా మమ్మీ ఏం చేసినా భలే చేస్తారు ఫ్రెండ్స్.
అవునా?
అలా అనగానే అలా విరిగిపోతుంది చూసారా. నేనైతే హాఫ్ కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం వాడతానండి. ఒకవేళ ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే ఒక పిడకడంత ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. కాకపోతే మనము పల్లీలు కొంచెం ఎక్కువ వేయించి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కలుపుతున్నప్పుడు మనకు తెలుస్తుంది సరిపోతుందా లేదా అని. పల్లీలు మిగిలిన ఏం కాదు, కానీ పాకం మాత్రం మిగలకూడదు, అలా చేసుకోవాలి. ఓకేనా అండి? ఒక చిన్న మంచి మాట మీరు చూసేయండి, ఇక నేను ఉంటా, బాయ్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చారు, 10 మినిట్స్ వీడియో చూసారు. ప్లీజ్ లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోవద్దు ఫ్రెండ్స్.